అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. దేశ రాజకీయ చరిత్రలో ఎంతోమంది రాజకీయ నాయకులను చూసుంటాం. ప్రజాసేవ చేసో, ప్రజా పోరాటాలు చేసో, ప్రజల కోసం త్యాగాలు చేసి అధికారాన్ని చేజిక్కించుకున్న రాజకీయ నాయకులను మనం చూసుంటాం. కానీ సింపతిని అడ్డం పెట్టుకొని, కుటుంబాలను అడ్డం పెట్టుకొని, కులాలను అడ్డం పెట్టుకొని రాజకీయం చేసే ఏకైక రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన నిన్న మీడియా సమావేశం పెట్టి మళ్ళీ సింపతి డ్రామాలు, మా అమ్మని మా చెల్లెల్ని అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు రాజకీయం చేస్తున్నాడు. అన్నా, ఒక్కసారి నీ ఆత్మ పరిశీలన చేసుకో. నువ్వు ఎన్ని కుటుంబాలను అడ్డం పెట్టుకున్నావు? సరే, నీ కుటుంబాన్ని అంటే నీ తండ్రిని చావుని అడ్డం పెట్టుకున్నావు, మీ చిన్నాయన సావుని అడ్డం పెట్టుకున్నావు, రెడ్డి కులాన్ని అడ్డం పెట్టుకున్నావు, ప్రతిపక్ష హోదా సాధించావు, అధికారాన్ని చేజిక్కించుకున్నావు, ముఖ్యమంత్రిగా నూట యాభై ఒక్క స్థానాలు సాధించి ఐదేళ్లు ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తినెక్కి నిజంగా చెప్పాలంటే విలయ తాండవం ఆడావు. ఒక మారణ హోమాన్ని సృష్టించావు ఆంధ్రప్రదేశ్లో. నీ రాజకీయ ప్రస్థానంలో ఎన్ని కుటుంబాల్ని బలి చేసావో ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకో. సొంత చెల్లికి అన్యాయం చేసావు, తల్లికి అన్యాయం చేసావు అంటే అది మాకు సంబంధించిన విషయం కాదు, అది మీ కుటుంబ విషయం. ఇక్కడ అందరికీ తెలిసినటువంటి విషయాలు చెప్తా. నందమూరి తారక రామారావుని అడ్డం పెట్టుకోవడానికి చూశాడు. లక్ష్మీపార్వతిని పార్టీలోకి చేర్చుకొని నందమూరి తారక రామారావుని ఓన్ చేసుకోవడానికి ప్రయత్నించినాడు. అందులో భాగంగానే కృష్ణా జిల్లాకి నందమూరి తారక రామారావు గారి పేరు పెట్టాడు. ఆయన మీద అభిమానం చేతనో ఇంకోటో ఇంకోటో కాదు, నందమూరి అభిమానుల్ని తెలుగుదేశం పార్టీకి దూరం చేయాలనేటటువంటి కుట్రలో భాగంగానే ఆయన ఆ సాహసం చేసింది. ఆయన ఏదో పెద్ద గొప్ప వ్యక్తి కాదు. అలా అనుకున్నప్పుడు ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు ఎందుకు మార్చాడు? నెక్స్ట్ జూనియర్ ఎన్టీఆర్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడానికి చూసావు. ఆయన రాజకీయాలకు సంబంధం లేదు బాబు అని ఆయన పని ఆయన చేసుకుంటుంటే ఆయన్ని ఓన్ చేసుకోవడం కోసంగా నీ తాబేదారుల చేత విపరీతంగా మాట్లాడించావు. జూనియర్ ఎన్టీఆర్ వస్తే కానీ తెలుగుదేశం పార్టీ బాగుపడదని చెప్పి కొడాలి నాని చేత చెప్పించినావు నువ్వు. అది ఎంత దారుణమైన విషయం. ఆ తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఏం చేస్తున్నావు? అల్లు అర్జున్ అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడానికి చూస్తున్నావు. ఆ కుటుంబంలో కూడా చిచ్చు పెట్టేయడానికి ప్రయత్నిస్తున్నావు. అల్లు అర్జున్కి రాజకీయాలకి ఏం సంబంధం? ఏదో ఆయన స్నేహితుడు కాబట్టి నంద్యాలకి వెళ్ళి పలకరించాడు, అంతేగాని నీ పార్టీ అధికారంలోకి రావాలని కానీ ప్రతి ysrcp ఎమ్మెల్యేని గెలిపించమని కానీ ఆయన ఎక్కడా మాట్లాడాల. ఇప్పుడు నీ పేటీఎం కుక్కల చేత అల్లు అర్జున్ని ఓన్ చేసుకోవడానికి విపరీతంగా ప్రయత్నిస్తున్నావు.
అంటే ఇది కుటుంబాల్లో చిచ్చు పెట్టే పని కాదా? నిద్ర లేస్తే నీ రాజకీయ వ్యూహం ఎలా ఉంటుంది? కుటుంబాల్లో చిచ్చు పెట్టాల, నందమూరి కుటుంబంలో చిచ్చు పెట్టాల, ఇప్పుడు మెగా కుటుంబంలో చిచ్చు పెట్టాల. అనేక సందర్భాల్లో అల్లు అరవింద్ గారికి చిరంజీవి గారికి ఉండేటటువంటి సాన్నిహిత్యం, బంధం, అనుబంధం గురించి చాలాసార్లు చెప్పుకున్నారు వాళ్ళు. కానీ ఇవన్నీ పెడచెవిన పెట్టేస్తావు. ఏదో అల్లు అర్జున్ ఆ రోజు వచ్చి పలకరించిపోయిన పాపానికి ఈరోజు ఆయనకి నీ బులుగు రంగు పులవడానికి ప్రయత్నిస్తున్నావు. ఇంతమందిని ఓన్ చేసుకోవడానికి ప్రయత్నించినావు. ఎవరన్నా ఒక్కరంటే ఒక్కరైనా సరే మేము జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులమి, ysrcp అధికారంలోకి రావాలి అని ఏనాడైనా వాళ్ళ నోటి గుండా ఒక్కరంటే ఒక్కరైనా మాట్లాడారా? వాళ్ళకి సంబంధమే లేదు. కానీ వాళ్ళని నీ ముద్ర వేయడానికి ప్రయత్నిస్తావు. ఇంతకంటే దారుణమైనటువంటి విషయం ఇంకోటి ఉంది. నీ చెల్లికి నీకు ఆస్తి తగాదాలు వస్తే, నీ అమ్మకి నీకు విభేదాలు వస్తే అది చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? నీ ఇంట్లో మీ చిన్నాయన్ని మీరు చంపుకొని అదిత్తి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చంద్రబాబు నాయుడు నెత్తినేసి రాజకీయ పబ్బం గడుపుకున్న నీచాతి నికృష్టమైన వ్యక్తివి నువ్వు కాదా? ఇంకా భయంకరమైన విషయం నిన్న తీసుకొస్తాడు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నా వాళ్ళ అమ్మా నాయన్ని చూపించాడా అని. ఇది మరీ నిజంగా చెప్పాలంటే ఇంతకంటే నీచత్వం ఇంకోటి లేదు. నరేంద్ర మోడీ గారు తన తల్లిదండ్రులను ఎప్పుడన్నా చూపించినాడా? అటల్ బిహారీ వాజ్పేయి ఎప్పుడన్నా ఆయన తల్లిదండ్రులను ఎప్పుడన్నా చూపించాడా? అలాంటిది చంద్రబాబు నాయుడు గారు కొన్ని వేల సందర్భాల్లో వాళ్ళ తల్లిదండ్రుల గురించి చెప్పుంటాడు. ఆయన బాల్యం గురించి, వాళ్ళ తండ్రి గురించి, వాళ్ళ అమ్మ గురించి, ఆయన కుటుంబం గురించి కొన్ని వేల సార్లు, లక్షల సార్లు చెప్పుకుంటాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకైనా అర్థమవుతుందా? పోనీ ఆ స్క్రిప్ట్ రాసి ఇచ్చేవాడి కన్నా బుర్ర ఉందా? స్క్రిప్ట్ రాసి ఇవ్వండే నువ్వు మీడియా సమావేశం పెట్టలేవు. అది ఎప్పుడో మాట్లాడి రికార్డ్ చేస్తావు, దాన్ని లైవ్ అని చెప్పి టెలికాస్ట్ చేస్తారు. నమ్మే గొర్రెలు నమ్మతాయి, మాలాంటి వాళ్ళైతే నమ్మరు. ఎందుకు కుటుంబాల గురించి మాట్లాడతావు? రాజకీయ నేపథ్యం ఏదన్నా ఉండుంటే ఇప్పుడు స్టాలినో, కేటీఆరో, లేకపోతే నారా లోకేష్ గారు, వీళ్ళందరూ ఏంటి రాజకీయ నేపథ్యం ఉంది కాబట్టి, వాళ్ళ తండ్రులు ముఖ్యమంత్రులు కాబట్టి ఆ కుటుంబంలో వాళ్ళ గురించి చెప్పుకుంటారు, వాళ్ళ ఫోటోలు అందరికీ తెలుస్తాయి. స్వతహాగా ఎదిగిన వాళ్ళు ఇప్పుడు నరేంద్ర మోడీయో, వాజ్పేయో, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళంతా ఏంది స్వతహాగా ఎదిగిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల్ని రాజకీయాల్లోకి లాగాల్సినంత అవసరం వాళ్ళకే ఉంది. నీకంటే ఏమీ లేవు, వాడుకుంటావు, ఎవరినైనా వాడుకుంటావు. సంబంధం లేని వ్యక్తులను కూడా జూనియర్ ఎన్టీఆర్ని వాడతావు, అల్లు అర్జున్ని వాడతావు, ఇంకా ఎవరన్నా సమాజంలో పేరు ప్రతిష్టలు ఉంటే వాళ్ళను కూడా ఓన్ చేసుకోవడానికి ప్రయత్నిస్తావు.
వాళ్ళకు కూడా నీ బురద అంటించడానికి ప్రయత్నిస్తావు. మరి వాళ్ళు ఎందుకు వాడతారు ఆ విధంగా? కనీసం కొంచెమన్నా బుద్ధి జ్ఞానం ఉండాల. ఈరోజు నిన్ను చూస్తే జాలేస్తుంది, ఒంటరివాడు అయిపోయావు, అందరూ వదిలిపెట్టేశారు. అదేదన్నా ఉంటే నువ్వు సర్దుబాటు చేసుకోవాలా. కుటుంబ పెద్దగా నీ చెల్లెల్ని దగ్గరికి తీసుకోవాలా, మీ అమ్మని దగ్గరికి తీసుకోవాలి, నీ చిన్నాయన కూతురు సునీతమ్మ గారిని దగ్గరికి తీసుకొని ఓదార్చి నేను అండగా ఉంటాను, బుద్ధి వచ్చింది, మీరందరూ నన్ను వదిలిపెట్టిపోతే నేను ఒంటరివాడిని అయిపోతాను అని చెప్పి వాళ్ళని ప్రాధేయపడి వాళ్ళకి న్యాయం చేసే విధంగా పోరాడాలి. అలాంటిది వాళ్ళే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ అడిగి మాకు న్యాయం చేయండి అని చెప్పి హోమ్ మినిస్టర్ కాడికి సునీత గారు వస్తున్నారు అంటే సిగ్గుతో చచ్చిపోవాలి నువ్వు. అలాంటిది వదిలేసి ఈరోజు కుటుంబాల గురించి మాట్లాడుతున్నావంటే నీకంటే నేను ఆ పదాలు వాడలేను. ఎందుకనంటే నీ మీద కాస్తో కోస్తో మాజీ ముఖ్యమంత్రివి కాబట్టి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు కాబట్టి కొంత నైతిక విలువలు మాకుంటాయి కాబట్టి మీ అంత దిగజారుడు రాజకీయం అయితే మేము చేయలేం. మాకు కొంత ఉంది కాబట్టి ఆ పదం అర్థం లేకపోతున్నాము. కొంచెం అన్న విజ్ఞతతో కూడిన రాజకీయాలు చేయండి. ఎల్లకాలం నిద్ర లేస్తే సింపతి, వాడి మీద బురదేసి ఈడి మీద బురదేసి దారిని పోయేవాడినల్లా మావాడని చెప్పుకొని ఎంతకాలం ఈ నీచ నికృష్టమైన రాజకీయం చేస్తారు? అసలు సోషల్ మీడియాలో పనికి మాలిన పోస్టులు పెట్టి కుటుంబాల్ని బజారుకు లాగే సంస్కృతిని తీసుకొచ్చిందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఈ రాష్ట్రంలో ఉండే పసిబిడ్డను అడిగినా చెప్తారు. మరి నువ్వు తెచ్చిన సంప్రదాయం సంస్కృతిని మిగతా వాళ్ళు కంటిన్యూ చేస్తారు. దాన్ని తుంచేయాలనే కదా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అంత కష్టపడి కేసులు పెడుతున్నారు. ఆ సంప్రదాయాన్ని నాశనం చేయాలనే కదా వాళ్ళు అంత కష్టపడుతున్నారు. నువ్వెందుకు గగ్గోలు పెట్టుకుంటావు? చివరాఖరికి వర్రా రవీందర్ రెడ్డి లాంటి నీచ నికృష్టుడిని నువ్వు మద్దతు తెలుపుతున్నావంటే నీ వ్యక్తిత్వం ఎలాంటిదో, నీ మానసిక పరిస్థితి ఎలా ఉందో స్పష్టంగా అర్థమవుతుంది. ప్రశాంతంగా ఎక్కడికన్నా వెళ్ళి రెస్ట్ తీసుకున్నా ఈ రాష్ట్రాన్ని వదిలి దయచేసి. ఇప్పటి వరకు నువ్వు చేసిన మేలు చాలు మాకు. దయచేసి అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.